హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. యూట్యూబ్లో, ఫేస్బుక్లో అయితే ఫాలో అవ్వడం మర్చిపోకండి. చూసారా నరసాపురం ఎక్స్ప్రెస్ ఎలా వస్తుందో పడవ. గోదావరి చూసారా ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నర్సాపూర్ నుంచి అబ్బబ్బబ్బా గాలికి ఎలా ఊగిపోతుంది చూడండి అలలు బీభత్సంగా. పడవ కూడా ఎలా ఊగుతుందంటే అబ్బబ్బబ్బబ్బా అతలాకుతలమవుతుంది. దాంట్లో కారు వస్తుంది చూసారా ఫ్రెండ్స్. ఒక బస్సు, లారీ తప్ప అన్నీ పడతాయి దాంట్లో, మొత్తం అన్నీ వస్తాయి. ఎంత ఫాస్ట్గా వస్తుంది చూడు అలలకి. అలలంటే బీభత్సం అలలు కాదు. చూసారా ఎంతమంది ఉంటారు దాంట్లో, 30-40 మంది ఉంటారు. ఒక కారు ఎంత ఫాస్ట్గా వెళ్తుందో చూసారా. అదిగో వర్షాకాలంలో ఎక్కువ ఈ గోదావరి పొంగితే దాన్ని వాడరన్నమాట, దానికి పక్కన కట్టేస్తారు. చూసారా ఎంత మోస్తుందో బరువు, చాలా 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 బరువు మోస్తుంది అది. పొరపాటున అటు ఇటు అయినా గల్లంతే. గోదావరి పైన ఉన్న వర్షాలకి ఫుల్గా వర్షం కురుస్తుంది. ఇదిగో ఇక్కడి నుంచి వెళ్ళింది అక్కడికి వెళ్ళిపోయింది చూడు. మొన్న అదంతా మునిగిపోయింది ఫ్రెండ్స్, కనబడుతుంది కదా ఆ ఇల్లులంతా, అదంతా మునిగిపోయింది మొన్న వర్షాలకి. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది, పైనుంచి బాగా ఉధృతంగా వర్షం వస్తుంది చూడండి. ఇవన్నీ చేపల పడవలు అనమాట, వేటకెళ్ళే చేపల పడవలు. నేను మీ రాయలసీమ కుర్రోడిని. అది చూడు గాలికి ఎలా ఊగుతుందో చూశారు కదా. అదిగో జనాలు ఎలా దిగుతున్నారు చూడండి దాంట్లో నుంచి. నర్సాపూర్ నుంచి యువతల నుంచి అవతల గోదావరి అవతల వెళ్ళడానికి అది పడవ ఉపయోగిస్తారనమాట. ఇదంతా వెళ్ళి సముద్రంలో కలుస్తుంది అని తెలుసు, కానీ కలవదు, ఎక్కడో కానీ స్టాప్ అయిపోద్ది అనమాట. ఇది వర్షాలు బాగా ఫుల్గా పడుతున్నాయి ఫ్రెండ్స్. రేపు మాపు ఇంకా ఫుల్గా కురిసే అవకాశం ఉంది. ఓకేనా. ఇదిగో ఇదంతా అదే గోదావరి చూడండి. పుష్కరాలు తెలుసు కదా, గోదావరి పుష్కరాలు దాన్నే అంటారు. Okay bye.